Hello dear friends, mana uppugundur YouTube ఛానల్కు స్వాగతం పలుకుతూ, నేను ఒకరోజు బజార్ నుంచి ఇంటికి వెళుతూ ఉండగా ఒక బాబు చక్కగా ఉచ్చారణ చేస్తూ హనుమాన్ చాలీసా చదువుతూ ఉన్నాడు. ఏంటని గమనిస్తే ఆ తల్లి తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని చక్కగా శిక్షణ ఇస్తూ ఉంది. ఆ బాబు చెప్పే విధానం, ఆ తల్లి చెప్పే విధానం చూస్తే నాకు ఆశ్చర్యం వేసిందని చెప్పేసినట్టుంది. చక్కగా పలుకుతున్నాడు. అందుకే తల్లిని తెలుగురు అంటారు. కాబట్టి మనందరం కూడా స్కూళ్ళ మీద మన భారం వేసి వాళ్ళు చూసుకుంటారులే, మనం డబ్బు కడుతున్నామని చెప్పి ఆలోచన లేకుండా మీ బిడ్డలకి చదువుతో పాటు ఏదో రంగంలో శిక్షణ ఇప్పిస్తారని చెప్పేసి సవినయంగా తల్లిదండ్రులకి చేతులెత్తి నమస్కరిస్తున్నానని చెప్పేసినటువంటిది. కాబట్టి మీరు మీ చిన్నారులు అర్థం చేసుకొని వారికి ఏదో రంగంలో వాళ్ళకి శిక్షణ ఇప్పించి వారు చక్కగా రాణిస్తుంటే ఆనందించే వారిలో మొట్టమొదట మనం ఉంటాం అందరం అని చెప్పేసినటువంటిది. కాబట్టి ఆ బాబుని ఈరోజు ఇంటర్వ్యూ చేశాను. ఆ ఇంటర్వ్యూలో ఆ బాబు ఏమేమి మనకు చెప్పాడు, తడబడకుండా అని చెప్పేసినటువంటి, భయం లేకుండా అని చెప్పేసి చెప్పాడు. అవన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలానే మన ఉప్పుగుండూరులో చుట్టుపక్కల గ్రామాల్లో మీ చిన్నారులు ఏదన్నా రంగంలో కానీ ప్రతిభ కనపరుస్తుంటే నాకు తెలియజేయండి. చక్కగా వాళ్ళని వీడియో షూట్ చేసి చక్కగా వాళ్ళకి అభ్యున్నతికి వారిని చక్కగా 10 మంది తెలిసే విధంగా వాళ్ళ ప్రతిభని తెలియజేద్దాం. కాబట్టి మీ అందరూ కూడా ఈ విషయాన్ని గమనిస్తారని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యూల్ తెలగతోటి. హలో, మన uppugundur యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం నంబూరి వెంకట్రావు అండ్ అని చెప్పేసినటువంటి సుష్మా యొక్క సెకండ్ సన్ అయినటువంటి యొక్క రిత్విక్, నేను ఒకరోజు దారిలో పోతూ ఉంటే ఆ పైనుంచి చక్కగా శ్లోకాలు వినపడుతున్నాయి, ఏంటని చెప్పేసి చూద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఆ బాబు ఏంటి, ఎలా నేర్చుకున్నాడు ఏంటని చెప్పేసి తెలుసుకుందాం. ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చాను. ఒకసారి మనందరం కలిసి లోపలికి కలిసి చూద్దాం. మనం వాళ్ళ ఇంట్లోకి వచ్చాము. ఈరోజు వాళ్ళ చిన్న బాబు చాలా నిజంగా చెప్పాలంటే పిట్ట కొంచెం కూతగానం ఉన్నట్లే ఉందని చెప్పేసి ఆ బాబు ఏం చేస్తున్నాడు ఏంటని చెప్పి ఏం నేర్చుకున్నాడో ఆ తల్లిదండ్రులు అడిగి తెలుసుకుందాం. సరే, ఆపు, ఆపు.
నంబూరి అమ్మూరి రిత్విక్.
నంబూరి ఎత్తు ఏ క్లాస్ ఏం చదువుతున్నావు? ఏ క్లాసు?
ఎల్కేజీ.
ఎల్కేజీ. ఏ స్కూలు?
ఆశ్రమ స్కూల్.
మీ అమ్మగారి పేరు ఏం పేరు?
సుష్మా.
మీ నాన్నగారి పేరు?
వెంకట్రావు.
ఏం నేర్చుకున్నావు? బాగా చక్కగా నేర్చుకున్నావు ఈ మధ్య, చక్కగా ఏదో పాడుతున్నావు, అందరికంటే వినిపిస్తున్నావు అందరికీ. ఏం నేర్చుకున్నావు?
హనుమాన్ చాలీసాను, శంకరాయి.
ఆ రెండు నేర్చుకున్నావా? ఎవరు నేర్పారు?
మమ్మీ నేర్పింది.
బాగా నేర్చుకున్నావా? అయితే నాకు వినిపిస్తావు చక్కగా అని చెప్పేసి, మన చాలా మంది ఉన్నారు వాళ్ళు చూస్తారని చెప్పేసినటువంటిది. ఓకేనా? ఓకే, స్టార్ట్ చేయి ఒకసారి, చెప్పు ఒకసారి.
జయ హనుమాన జ్ఞానోను సాగర జయ కపీస తిహు లోకోజాగ రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివారణ కుమతి కేశందే కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ రామభద్ర ఉబ్బర విరాజ కాంచే ముంజన ఏ రోసాయే శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప ఆజత వర్ధన విద్యావాన గుణీయతి చాతు రామ కాజ తడియేను ఆకు ప్రభ కషమేరు రసియ తామల బసియ తామల బసియ.
ఓకేనా? అంతేనా? Very good, super. Okay, బాగా బాగా చెప్పారని చెప్పేసి అనుకోండి.
జై ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని రాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి ఏషితి కంత కుటుంబిని భూరి కుటుంబిని భూరి స్థితే జయ జయ హే మహిషాసుర మర్దిని రమ్యకపర్దిని శైలసుతే. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీహృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణం. ప్రపంచం విశ్వశంభో అమృతం సుతం సర్వరక్షాకరం శివం శాస్తారం ప్రణమామ్యహం. ఓం శ్రీ స్వామియే మతామ మరణం వారం మత్త కాపామ వారం పూరితం అర్థకామం పరం దేవం శాస్తారం చ ప్రణమామ్యహం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణం. అస్వజ్జనాసనం సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభాగో శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణం. శంకరాయ శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజారామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ.